మత సామరస్యానికి ప్రతీకైన ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తితో పూజించే ఏడుకొండల వాణి విషయంలో జరుగుతున్న రాజకీయ కుట్రలు చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. గత ప్రభుత్వంలో ఏ విధంగా ఏడుకొండల వాడిని వాడుకున్నారో, తిరుపతి దేవస్థానాన్ని దోయటానికి ఏ విధంగా ప్రయత్నాలు జరిగినాయో, దోచుకున్న వారికి ఏ విధంగా ఆనాటి ప్రభుత్వం అండగా ఉందో ఆలోచిస్తే ఇంత నీచంగా ఏ ప్రభుత్వం అయినా పనిచేస్తుందా అని చెప్పేసి బాధ కలుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. మనందరం కూడా కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తులు తమ కష్టాలు తీరుతాయని, తమకు ఆశీర్వాదం, స్వామి ఆశీర్వాదం కావాలని వచ్చి కోట్లాది రూపాయలు కానుకలు సమర్పిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అవన్నీ కూడా హిందూ మత ధర్మ వ్యాప్తికి, పేదలకి మేలు చేసే కార్యక్రమాలకి వాడతారని చెప్పేసి కూడా మనందరికీ తెలిసిన విషయమే. కానీ పరకామణిలో వంద కోట్ల రూపాయలు, అది ఫారిన్ కరెన్సీ, ఒక వ్యక్తి దోచేశాడని వార్ దోచేశాడనే వార్తే చాలా ఆశ్చర్యకరంగా, బాధాకరంగా ఉందని చెప్పేసి మనం చేస్తాను. దొంగతనం ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడు రాత్రి పదకొండు గంటలకి ఆనాటి విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ పంతొమ్మిది oblique twenty twenty three sections three seventy nine three eighty one I P C కింద కేసు నమోదు చేశారు. అంత పెద్ద కేసు, తిరుపతిలో దొంగతనం చేశారనే మాటే ప్రజలకి డైజెస్ట్ కాదు. అటు వంద కోట్లు తినేసిన కేసుని ఒక విజిలెన్స్ అధికారి పోలీస్ కేసు రిజిస్టర్ చేస్తే దాన్ని ఏ విధంగా ఆనాటి ప్రభుత్వం హ్యాండిల్ చేసిందో, ఏ విధంగా ఆ కేసుని మరి చర్యలు తీసుకుందో ఆలోచన చేస్తే నిజంగా అసలు ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం చేసే పనా, లేకపోతే దోపిడీ కుట్రలు చేసే ముఠా చేసే పనా అనేది ఆశ్చర్యం కలుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తామని నేను మన చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళకి పెద్ద పెద్ద సెక్షన్లు వేసేసి, చిన్న దెబ్బ తగిలిన వాళ్ళకి హత్య కేసు కేసులు వేసేసి, రాజకీయ కక్షలతో రేప్ కేసులు డెబ్బై ఎనభై సంవత్సరాల మీద వయసున్న వారి మీద పెట్టిన ఆనాటి ప్రభుత్వం వంద కోట్లు చోరీ చేసిన కేసులో అప్రోప్రియేట్ సెక్షన్, తగు సెక్షన్ కూడా చెప్పలేదంటే, లేకపోతే దాని కింద కేసు నమోదు చేయాలంటే ఏమనుకోవాలో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక చిన్న కేసు జరిగితే, ఒక చిన్న దొంగతనం జరిగితే అతని చొక్కా కాలర్ పట్టుకుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేసి ఆ ఆ నష్టపోయిన వాళ్ళకి ఆ నష్టాన్ని తీర్చే కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది. వంద కోట్లు చేసి దొంగతనం చేసిన ముద్దాయిని కేవలం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసి స్టేషన్లో కనీసం ఒక పది రోజులు కూడా ఎంక్వైరీ కోసం రమ్మనుకోకుండా చక్కగా పోలీస్ స్టేషన్కి దొరగారిని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి కేవలం ఏదో విచారణ పేరుతో అన్ని మర్యాదలు చేసి పంపించారంటే అసలు నిజంగా ఏమి ఆలోచించాలో కూడా అర్థం కావట్లేదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను మనం చూసాం చాలా కేసుల్లో police department charge sheet file చేయకోకుండా ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తారో మనందరికీ తెలిసిందే. ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తానికి ఎంత ఆలస్యం అవుతుందో కూడా మనందరికీ తెలిసిందే. చాలా కేసుల్లో ఐదారు నెలలైనా ఆఖరికి భార్యాభర్తల తగాదా కేసులో కూడా ఛార్జ్షీట్ తగా దాఖలు చేస్తానికి అనేక మాసాలు తీసుకుంటుంది పోలీస్ డిపార్ట్మెంట్. కానీ వంద కోట్లు ఫారిన్ కరెన్సీ, దీంట్లో ఫారిన్ కరెన్సీ రూల్స్ ఉంటాయి, లేకపోతే అనేక దోపిడీ, అనేక రకాల యాంగిల్స్లో ఎంక్వైరీ చేయకోకుండా అసలు దీనికి మూలాలు ఎక్కడున్నాయి, దీని వెనకే ఎవరున్నారు, ఎవరి సహకారంతో, ఎవరి ఆసరాతో, ఎవరి బలంతో ఇంత దారుణానికి ఆ రవికుమార్ అనే వ్యక్తి ఒడిగట్టాడనేది ఎంక్వైరీ చేయకోకుండా ఒక నెలలోనే, అంటే ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడున కేసు ఫైల్ చేస్తే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడున తిరుపతి రెండో జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులో ఛార్జ్షీట్ వేసేశారు. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. చాలామంది చాలా రకాలుగా పోలీస్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. అంటే భార్యాభర్తల కేసో లేకపోతే ఇంటి పక్క వాళ్ళ కేసో, ఛార్జ్ షీట్ ఎంత ఆలస్యం అవుతుందో ఒకసారి ఆలోచిస్తే నెల రోజుల్లో ఏ విధంగా చేసింది, దీనికి డైరెక్షన్ ఎవరు, ఏ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను. అంతేకాకుండా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటి రెండు వేల ఇరవై మూడున ఫిర్యాది సతీష్ కుమార్ ముద్దాయి రవికుమార్తో కలిసి కోర్టుకు వెళ్ళి ఈ కేసు రాజీ పడుతున్నామని జాయింట్ మెమో ఇచ్చారు.
అసలు వీళ్ళే సతీష్ కుమార్ ఎవరు రాజీ పడటానికి? వేల కోట్ల వందల కోట్ల భక్తుల మనోభావాలకు సంబంధించిన కేసు. దీనికి సతీష్ కుమార్ ఎవడు రాజీ పడటానికి? ఆయన సొంత ఆస్తి, లేకపోతే ఇప్పుడు పదే పదే మాట్లాడుతున్న కరుణాకర్ రెడ్డి గారి ఆస్తి ఇది? రాజీ పడి సరి పోనీలే అని చెప్పేసి రాజీ పడటానికి దీన్ని మనోభావాలకు సంబంధించిన విషయం. భక్తులు ఇచ్చిన కానుకలు అవేదో కారు ఎవరో వైసీపీ నాయకుల ఆస్తులో లేకపోతే సతీష్ కుమార్ ఆస్తిలో కాదు ఇది. వేలాది మంది కోట్లాది మంది ప్రజలు వేసిన కానుకల్ని దోచేస్తే మీరు రాజీ చేసుకుని దీంట్లో ఏమీ లేదు. వంద కోట్లు దోపిడీ జరిగిందని చెప్పేసి అందరూ చెప్పుకుంటున్నారు, టీటీడీలో చాలామంది చెప్పుకుంటున్నారు. దానికి ఒక పద్నాలుగున్నర కోట్ల రూపాయలతో రవికుమార్కి సంబంధించిన ఆస్తుల్ని టీటీడీకి రాసి చేసి ఆ వంద కోట్ల దోపిడీని మాఫీ చేస్తానికి ప్రయత్నం చేశారంటే ఇంతకంటే దారుణం ఒక ప్రభుత్వం చేయగలదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అది కూడా బోర్డు మీద దీంట్లో ఏం రాశారు? రవికుమార్ గారు టీటీడీకి దానం చేసిన ఆస్తి అని చెప్పి రాశారు. ఏంటి దీని వెనకాలంతా కూడా ఉన్న తతంగం ఏంటో ప్రజలంతా కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ఇది అసలు ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వం ఇంతకుముందు, లేకపోతే వారి కోసం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి. ఆ విజిలెన్స్ రిపోర్ట్లు ఏం చెప్తున్నాయంటే కేవలం ఉన్నత అధికారులు, అది పోలీస్ అధికారులు కానివ్వండి, టీటీడీ అధికారులు కానివ్వండి, లేకపోతే రాష్ట్ర అధికారులు కానివ్వండి, వాళ్ళ ఒత్తిడితో ఈ సతీష్ కుమార్ రాజీ చేసుకున్నాడని చెప్పేసి మరి ఆ రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. తప్పకుండా దీని మీద చాలా లోతుగా ఎంక్వైరీ చేయాల్సిందే. ఇదేదో వంద కోట్ల రూపాయల దోపిడీగా చూడుకోకుండా వందల కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన కేసుగా దీన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు దీని వెనకాల ఉన్నా సరే వారిని బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఎవరైతే రాజీ చేసుకున్నాడో, ఎవరైతే కేసు పెట్టారో వంద కోట్లు దోపిడీ జరిగిందనో లేకపోతే ఆ రవికుమార్ మీద, ఆ వ్యక్తి సాక్ష్యం చెప్పటానికి ఎంక్వైరీ చేసే అధికారులు ముందుకొచ్చి జరిగిన విషయాలన్నింటినీ కూడా చెప్పటానికి వచ్చే క్రమంలో వస్తున్న ప్రయాణంలో జరిగిన దారుణ ఘటన ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ఒక పక్క తిరుపతి తిరుమల దేవస్థాన టీటీడీని భ్రష్టు పట్టిస్తే గత ప్రభుత్వం, ఈరోజు మళ్ళీ ఏదైతే వాళ్ళ మోడస్ ఆపరేండి ఉందో, ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత అది గుండెపోటు అని ప్రచారం చేశారో, అదే విధానాన్ని, అదే విధమైన ప్రచారాన్ని మళ్ళీ సతీష్ కుమార్ గారి దాంట్లో చేస్తున్నట్లు ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పేసి, అది వాస్తవం కూడా అని చెప్పేసి మనం చేస్తాను. నేను వారి కుటుంబ సభ్యులు కూడా హత్య కాబడ్డాడు మా సోదరుడు అని చెప్పేసి ఆయన సొంత సోదరుడు స్టేట్మెంట్ ఇస్తాడు. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం పోలీస్ కంటే ముందు, పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా ముందే వీళ్ళు తెలిసిపోతుంది ఆత్మహత్య అని చెప్పేసి.